ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ మాల మహానాడు జేఏసీ పిలుపు మేరకు బుధవారం ఉదయం కాకినాడ కలెక్టర్ కార్యాలయం ఎదుట ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ కార్యాలయంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పును వెనక్కి తీసుకోవాలని వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షురాలు బోడపాటి కాంతమ్మ మాట్లాడుతూ, ఆ మహనీయుడు డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో సుప్రీంకోర్టు విధి విధానాలను గూర్చి క్లుప్తంగా లిఖించారని, ఆ గొప్ప మేధావి యాభై తొమ్మిది దళితుల ఉపకులాలను ఉద్దేశించి ఎస్సీ
రిజర్వేషన్ ఇవ్వడం జరిగిందని.
ఎస్సీ రిజర్వేషన్ను వర్గీకరణ పేరుతో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం విడదీయడం అన్యాయమని, తక్షణమే సుప్రీంకోర్టు తీర్పును ఉపసంహరించుకోవాలని, లేదంటే దేశవ్యాప్తంగా ఉద్యమం మరింత తీవ్రతకు దారితీస్తుందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో B Nagasrivani, K Vedakanth, C H Bhimaraj, Sudhakar, Varalakshmi, Bhavani, Lakshmi, Satya, Veerababu, Shivakumar, Himakanth, Sumathi, Ramadevi, Sujatha, Lakshmi తదితరులు పాల్గొన్నారు.
వర్గీకరణ రద్దు చేయడానికి అన్ని విధాలుగా పాటుపడాలని, రాజ్యాంగాన్ని అమలుపరచాలని, రాజ్యాంగ నిబంధనల ప్రకారంగా నడవాలని మేము ఆదేశిస్తూ హెచ్చరికగా మేము ఢిల్లీ వచ్చి ముట్టడించాలా. మా నాయకులు అక్కడ ముట్టడిస్తున్నారు ఈవేళ. కానీ మేమందరం కలిసి రావాల్సి వస్తుంది. మేమందరం రావాలా లేదని మీరు నిర్ణయం తీసుకొని ఎస్సీ వర్గాన్ని రద్దు చేయాలని. జై భీమ్. కష్టపడి అహోరాత్రులు నిద్రాహారాలు మానేసి రాజ్యాంగాన్ని రచించిన మహానుభావుడి యొక్క రాజ్యాంగంలో మచ్చ పెట్టినటువంటి ఈ దేశ ప్రజలకి మీరు మచ్చ చూపించినటువంటి సుప్రీంకోర్టు వారికి హెచ్చరిక. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ వర్గీకరణాన్ని రద్దు చేయాలి. ఆ రద్దు చేసి అందరికీ భూములు పంచాలి, లోన్లు ఇవ్వాలి ఎస్సీ వాళ్ళకి అందరికీ. మా మా మెజార్టీ ఎక్కువ, మా మెజార్టీ ఎక్కువైతే వాళ్ళు మా యొక్క ఎస్సీ ఎస్టీ వాళ్ళని ఎందుకు తీశారు? మేము ఎక్కువ అనుకుంటే మాది ఎక్కువ అనుకున్నారు. అన్నదమ్ములుగా ఉన్నటువంటి వారిని భావాలతో ఎడదీసినటువంటి వారి యొక్క మాదిగా వాళ్ళందరూ కూడా మాతో కలిసి ఉన్నటువంటి వాళ్ళని మందకృష్ణ గారు ఆయన స్వార్థంతో చేసినటువంటి ఈ యొక్క పనిని గ్రహించలేకపోతున్నారు ప్రజలు. వాళ్ళు ఎందుకంటే మా వాడు నాయకుడు అనుకుంటున్నారు, కానీ నాయకులు అందరూ చాలా మంది మేధాశక్తులు కలిగి ఉన్నారు. వాళ్ళైతే ఒప్పుకోలేదు. ఎందుకంటే మేము ఎస్సీ ఎస్టీ వాళ్ళతో కలిసి ఉన్నాం, మమ్మల్ని ఎందుకు ఎడదీస్తున్నారని వాళ్ళు కూడా మరి మేధాశక్తి ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నారు. కనుక మీరందరూ మేమందరం కోరింది ఏంటంటే వర్ణీకరణ రద్దు చెయ్యాలి, వర్ణీకరణ రద్దు చెయ్యాలి, అదే మా కోరిక. ఆ వర్ణీకరణ రద్దు చేసి మా జాతికి న్యాయం చేయమని సుప్రీంకోర్టు వారిని మరి ప్రభుత్వం వారిని కూడా కోరుతున్నాం. ప్రభుత్వం వారిని ఎందుకు కోరుతున్నామంటే న్యాయ నా పేరు బోడపాటి కాంతం, Tuni Srikanth speech therapy institute for hearing and welfare association and founder chairman, అలాగే మాల మహానాడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు. ఈరోజు ముట్టడి కార్యక్రమంలో పాల్గొన్నాం. ఈ ముట్టడి కార్యక్రమంలో పాల్గొన్న విషయం ఏంటంటే, మరి మాయావతి గారి పిలుపు, మళ్ళా ఇతర నాయకులు అజాద నాయుడు గారి పిలుపు విని ఇక్కడ ముట్టడ ముట్టడి పెట్టడానికి వచ్చినప్పుడు మరి జనసమూహంలో మేము మాట్లాడిన పరిస్థితి ఏంటంటే, ఎస్సీ వర్గీకరణ జడ్జిమెంట్ ఇచ్చినటువంటి జడ్జీల తీర్పుకి వ్యతిరేకంగా మొన్న నేను వాయిస్ ఇచ్చాను. ఇప్పుడు ఏంటంటే ముట్టడి మరి నా అధినేతలు మాకు ఆదేశించిన మేరకు ముట్టడి చేయడానికి వచ్చాం కలెక్టర్ ఆఫీస్లో. ఈ ముట్టడి కారణంగా నేను మాట్లాడేది ఏంటంటే, ఎస్సీ ఎస్టీ యాభై తొమ్మిది కులాలస్తులు కూడా ఎస్సీ ఎస్టీ కూడా ఎస్సీగా ఐక్యత కలిగి అభిమానంతో అన్నదమ్ములుగా కలిసి ఉన్నటువంటి మమ్మల్ని వేరు చేసినటువంటి విధానాన్ని బట్టి ఈ కార్యక్రమంగా తీవ్రమైనటువంటి స్థితిలో ఈ ముట్టడి చేయడానికి రావాల్సి వచ్చింది. లేకపోతే మేము అందరూ ఆనందం. ఎస్సీ వర్గీకరణ ఎందుకు చేశారు, ఏంటి కారణం ఏంటి, ఎవరికి ఎస్సీ రాజ్యాంగాన్ని భద్రపరచాల్సిన బదులు రాజ్యాంగాన్ని ఎడదీయడానికి చూస్తున్నారా? డాక్టర్ అంబేద్కర్ అలా చేయలేదే.
అప్పుడే వద్దు, అప్పుడే వద్దు.
Please do like, share, subscribe.